Friends, welcome back my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, సపోర్ట్ చేయండి గాయ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మైసూర్లోని the best place, మేము మైసూర్లో స్టార్టింగ్ స్టార్టింగే మేము చాముండేశ్వరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా చాముండేశ్వరి దేవి టెంపుల్కి వెళ్ళడానికి వాకబిలిటీ అయితే టెంపో అయితే వెళ్ళదనమాట. అందుకని చెప్పేసి మేము అక్కడ దిగి వాకబిలిటీ ఒక హాఫ్ కిలోమీటర్ లేదా కిలోమీటర్ అలా ఉంటుంది అనమాట డిస్టెన్స్, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ గాడ్ అండి, శక్తిపీఠం అనమాట. చాముండేశ్వరి దేవి టెంపుల్ కూడా ఒక శక్తిపీఠం అనమాట. మనం మనం ఇది రెండో శక్తిపీఠం అనమాట చూసింది. శృంగేరిలో ఒక శక్తిపీఠం, ఇక్కడైతే ఒక శక్తిపీఠం అనమాట అమ్మవారు. ఇది మైసూర్లోని, ఇది కర్ణాటక రాష్ట్రంలో మైసూర్ జిల్లాలో మైసూర్ ప్యాలెస్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట. దుష్ట శక్తుల్ని దుష్ట దుష్ట శక్తుల్ని పారదోలే అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. ఈ ఇదే ఈ టెంపుల్ my ఈ టెంపుల్ వచ్చేసి చాముండేశ్వరి కొండపైన చాముండేశ్వరి దేవి అయితే ప్రధాన దేవతగా అయితే కొలువు తీరుందనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మైసూర్లో మైసూర్ పాక్ అండ్ మైసూర్ చీరలు కూడా చాలా ఫేమస్. ఇంక ఇక్కడైతే మేమైతే వెళ్తున్నాము, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఇక్కడ మైసూర్ రాజులైతే అమ్మవారిని కులదేవతగా అయితే పూజిస్తారు. కులదేవతగా పూజించి అమ్మవారికి అయితే చాలా అయితే అమ్మవారిని కులదేవతగా పూజించి ఈ టెంపుల్ అయితే అభివృద్ధి చెందడానికి మైసూర్ రాజులైతే చాలా మెయిన్ అనమాట. వీళ్ళే ఈ టెంపుల్ని అయితే చాలా అభివృద్ధి అయితే చేశారు. ఓకే, ఇంకైతే మేము వెళ్తున్నాము, దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా ఆద్యను నిహాన్ అయితే నడవడానికి అయితే కొంచెం నడవలేక అట్లా ఏడుస్తూ ఉన్నాడు అనమాట నిహాన్ అయితే. ఓకే, ఆద్య కొంచెం బెటర్ అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్లవర్స్ అయితే రెండు రెండు ఉన్నాయి, పైన అయితే ఇట్లా కమలం అట్లా ఫ్లవర్ అయితే పెట్టి అయితే ఉంది. బట్ మేము ఏంటంటే కొబ్బరికాయ తీసుకుందామని అనుకున్నాము. బట్ ఏంటంటే కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్ ఉంది. ఒక రెండు కొబ్బరికాయలు వచ్చేసి కొన్ని ఫ్లవర్స్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పారు. రెండు వందల యాభై రూపాయలు చెప్తే ఇంకా ఏం చేస్తామని చెప్పేసి అయితే ఇంకా ఆలోచించాము. ఫస్ట్ ఒక కొబ్బరికాయ అయినా ఇవ్వండి హండ్రెడ్ రూపీస్కి అని అంటే, లేదు రెండు తీసుకోవాలి రెండు వందల యాభైకి అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే ఎవరమైతే తీసుకోలేదన్నమాట.
ఈ పిల్లగాడు ఇంకా అదే సెల్లా?
ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము మేము.
నా సెల్ అది మరి.
చూడండి వేద
అబ్బో.
ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము. కనిపిస్తుంది కదా ఎల్లో గోపురం, ఎల్లో గోపురం కనిపిస్తుంది కదా, అదే అనమాట మన చాముండేశ్వరి దేవి టెంపుల్ అనమాట. ఇక్కడైతే మనకి అన్నప్రసాదం కేంద్రం అనమాట ఇది. మనకి ఇక్కడైతే అన్నదానం ఉంది, అలాగే టిఫిన్ ఉంటుంది. ఈవినింగ్ కూడా మనకు అన్నదానం అయితే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చిన వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. హ్యాపీగా అయితే స్టే చేసుకొని అమ్మవారి టెంపుల్, శాండ్ మ్యూజియం, ఇంకా అలాగే జూ ఉంది, అలాగే బృందావన గార్డెన్స్ అని కొన్ని కొన్ని మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. విజిట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మైసూర్ అనేది చాలా బాగా ఉంది. బట్ ఫస్ట్ టైం నేను చూడటం. సిటీ అనేది చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంది, చాలా బాగుంది. బట్ ఏంటంటే ఆ రోజు మేము వెళ్ళింది సండే కాబట్టి క్రౌడ్ అయితే చాలామంది వచ్చారు. అసలు ఫుల్ క్రౌడ్ అయితే వచ్చారు. అసలు చూడండి, మేము అరౌండ్ ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికల్లా ఆరున్నర అయింది. మార్నింగ్ సిక్స్ థర్టీ టైం అయింది. సిక్స్ థర్టీకే ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు. మేము దర్శనం చేసుకొని వచ్చేసరికల్లా అరౌండ్ ఎయిట్ నైన్ అట్లా అయింది టైం. ఎయిట్ నైన్కే ఫుల్ క్రౌడ్ అయితే వచ్చేసారనమాట. బీభత్సమైన క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ. దర్శనానికి ఆల్మోస్ట్ త్రీ అవర్స్ అట్లా టైం అయితే పట్టింది. అది మేము నార్మల్గా అయితే వెళ్ళలేదు దర్శనానికి, ఫ్రీ దర్శనానికి వెళ్ళలేదు, టికెట్ తీసుకున్నాము. ఇంకా ఫ్రీ దర్శనం అయితే లేట్ అవుతుంది అని చెప్పేసి మేమైతే టికెట్ తీసుకున్నాము. టికెట్ కాస్ట్ వచ్చేసి వంద రూపాయలు అనమాట. వంద రూపాయలు టికెట్. ఇంకా హండ్రెడ్ రూపీస్కి మనకి ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇచ్చారనమాట. ప్రతి ఒక్క హండ్రెడ్ రూపీస్ టికెట్ ఛార్జ్కి ఒక ఒక లడ్డు అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయలు తీసుకున్న వాళ్ళకి చెప్పులు అయితే పెట్టుకోవడానికి ఆమె ఇస్తానది. కొబ్బరికాయలు తీసుకోకపోతే చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఇవ్వనంది. ఓకే అని చెప్పేసి ముందుకెళ్ళేసి మేము చెప్పుల స్టాండ్ దగ్గర చెప్పులు వదిలేసి ఇంకా అమ్మవారి దర్శనానికైతే బయలుదేరామన్నమాట. చూడండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్ కూడా. నిజంగా అమ్మవారు శక్తిపీఠం. అమ్మవారిని శక్తి అంటారు, పార్వతీదేవి, దుర్గామాత అని కూడా పిలుస్తారంట ఇక్కడ. అంత పవర్ఫుల్ గాడ్ అనమాట అమ్మవారు. నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మవారి దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది. ఇక్కడ లడ్డు వచ్చేసి మనకి థర్టీ రూపీస్ అండి లడ్డు. ఒక లడ్డు వచ్చేసి థర్టీ రూపీస్. మేమైతే ఒక ఫైవ్ ఐదు లడ్డూలు తీసుకున్నాము. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ కొబ్బరికాయ తీసుకుందామంటేనే రెండు కొబ్బరికాయలు రెండు వందల యాభై అనేసరికల్లా అంత కాస్టా అని చెప్పేసి ఆలోచిస్తున్నాం అనమాట, తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. ఓకే, ఇంకా చూడండి బుడ్డమ్మాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది క్యూ చూడండి, ఎంతమంది అయితే క్యూలో ఉన్నారో. ఈ క్యూలో మన వల్ల అయితే అవుతుందా అని చెప్పేసి అనుకొని మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా క్యూ చాలా పెద్ద క్యూనే ఉంది. ఇక్కడైతే చూడండి రాజగోపురం ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం గోల్డ్తో చేసినట్లు అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇదంతా టెంపుల్ అనమాట. చూడండి పెద్ద టెంపుల్, ఇది కూడా చాలా పెద్ద టెంపుల్. చాలా సత్యమైన తల్లి చాముండేశ్వరి దేవి. మైసూర్లో the best temple ఇది. మైసూర్ మహారాజులే ఈ టెంపుల్ని పాలించారంట, అర్థం చేసుకోండి. వాళ్ళ కులదేవతగా ఈ టెంపుల్ అయితే ఉంది. బట్ ఈ వాళ్ళే ఈ టెంపుల్ని డెవలప్మెంట్ అయితే చేశారు. బట్ అంత బ్యూటిఫుల్ టెంపుల్ అనమాట, అంత సత్యమైన తల్లి. ఓకే, ఇంకా ఇక్కడైతే మేమైతే వెళ్తున్నాము ఇంకా క్యూలో. ఇక్కడైతే క్యూలో అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే కొబ్బరికాయలు ఇవన్నీ అయితే ఉన్నాయి, ఇలా పెట్టుకొని అయితే ఉన్నారు. కమలం పువ్వు, కొబ్బరికాయలు. అదేంటో ఒక కొబ్బరికాయ ఇస్తే సరిపోతుంది కదా, రెండు రెండు కొబ్బరికాయలు అలా అయితే పెట్టారు. మరి కాస్ట్ టూ ఫిఫ్టీ అని అంటే ఏం చేస్తామని చెప్పేసి అలా అయితే ఉన్నామన్నమాట. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇక్కడ అమ్ముకునే ఆవిడ ఏమో ఎవరితో తగ గొడవ అయిందో తెలియదు కానీ తన ఉగ్రరూపం అయితే చూపించింది. అసలు నిజంగా అయితే నాకైతే ఏం అర్థం కాలేదు ఎవరిని తిడుతుందో ఆమె. అవతల సైడ్ వాళ్ళు ఎవరు అయితే లేరు, కానీ ఈమె ఒకతే తిడుతూ ఉందన్నమాట. ఏమో ఏం అర్థం కాల. ఓకే, ఇంకైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా క్యూలో అయితే ఉన్నామన్నమాట. చూడండి అప్పటికే క్రౌడ్ అయితే ఎంతమంది అయితే వచ్చారో, చాలా మంది అయితే వచ్చారు క్రౌడు, ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇంకైతే మేమైతే వెళ్ళిపోయాము అనమాట. ఎలాగోలాగా లోపలికైతే వచ్చాము. ఇక్కడైతే చూడండి ఇంకా గర్భగుడి లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఎక్కువైతే వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే గర్భగుడి కదా, వీడియో తీయకూడదు అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. మేమైతే దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చేసాము. అమ్మవారి కుంకుమ, అమ్మవారికి లడ్డూలు అవన్నీ తీసుకొని వచ్చాము. ఇక్కడైతే కొబ్బరి బొండం అయితే తాగుతున్నాము. ఒక కొబ్బరి బొండం వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. వాటర్ అయితే చాలా ఫుల్లుగా అయితే ఉన్నాయి. నిజంగా చాలా బాగా ఎక్కువ వాటర్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ పోయినా పర్లేదు అనిపించింది. ఇక్కడైతే చూడండి అసలు క్యూ చూడండి ఒక్కసారి. మేము బయటకు వచ్చేసరికల్లా నైన్ అట్లా అయింది. అప్పటికి చూడండి క్యూ, అసలు ఎంత మంది క్యూలో అయితే వెయిట్ చేస్తున్నారో. ఇంకా ఇక్కడ అవన్నీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే మేము ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇక్కడ మామూలుగా నేను సెల్లో ఫోటో దిగుతుంటే ఎవరో ఒకళ్ళు అడ్డు వస్తూనే ఉన్నారు. ఇంకా ఇలా కాదులే అని చెప్పేసి అందరం కలిసి మేము ఫొటోస్ అయితే దిగాము. కెమెరామ్యాన్స్ ఉంటారు కదా, అక్కడ వాళ్ళతో అయితే ఒక ఫోటో దిగాము. ఫోటో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. వెంటనే ఇస్తారు కదా, తెలిసే ఉంటుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching my video. Okay, bye friends.